కర్ణాటక సర్టిఫికేట్ కోర్సెస్ కర్ణాటక సంగీతంలో థియరీ 3వ సంవత్సరం మనం మేళకర్తల గురించి తెలుసుకుంటున్నాం. ఇందులో మళ్ళీ ఒకసారి నిన్నటి మేళకర్తల గురించి, అంటే ఏ చక్రంలో గాంధారము, దైవతము, నిషాదము, రిషభం ఇవన్నీ ఎలా ఉంటాయో ఒక్కసారి మళ్ళీ చూసుకుందాం. 3 చక్రాలలో శుద్ధ రిషభం, 2 చక్రాల్లో చతుశ్రుతి, 1 చక్రంలో షట్రుచి. గాంధారం 1, 2, 3, 4, 5, 6 చక్రాల్లో శుద్ధ గాంధారం, సాధారణ గాంధారం, అంతర్గాంధారం, మళ్ళీ సాధారణ గాంధారం, లాస్ట్ 2 మాత్రం అంతర్గాంధాలు వస్తాయి, అంతర్గాంధారాలు. ఇట్లాగే నిన్న మీకు నేను చెప్పినప్పుడు గాంధారానికి నిషాదానికి కొంచెం పోలిక ఉంటుందని చెప్పాను. ఎలాగంటే మొదటి చక్రాల్లో 1, 2, 3 చక్రాల్లో శుద్ధ గాంధారం, సాధారణ గాంధారం, అంతర్గాంధారం 3 డిఫరెంట్. అలాగే శుద్ధ నిషాదం, కైసిక నిషాదం, కాకలి నిషాదం 3 వేర్వేరే నిషాదాలు వస్తాయి 3 చక్రాల్లోనూ. ఇక 4వ చక్రంలో గాంధారం, సాధారణ గాంధారం, అట్లాగే 4వ చక్రంలో కైసిక నిషాదం, 5, 6 చక్రాల్లో అంతర్గాంధారం, అట్లాగే 5 చక్రాల్లో 5, 6 చక్రాల్లో కాకలి నిషాదం, ఇట్లా ఉంటుంది. ఇక్కడ మీకు శుద్ధ దైవతం కూడా ఇచ్చాను. శుద్ధ దైవతము, చతుశ్రుతి దైవతము, షట్రుచి. దాంట్లో శుద్ధ దైవతము మొదటి 3 చక్రాల్లో వస్తుంది, చతుశ్రుతి 2 చక్రాల్లో వస్తుంది, షట్రుచి ఒక దాంట్లో మాత్రమే వస్తుంది. ఇవన్నీ మీరు గుర్తుపెట్టుకుంటారని అనుకుంటున్నాను. ఇప్పుడు మనం 72 మేళకర్తల పథకం టేబుల్ చూద్దాం. ఈరోజు మనం ఓన్లీ పూర్వ మేళకర్తలు మాత్రమే నేర్చుకుందాం. అంటే శుద్ధ మధ్యమం. పూర్వ మేళకర్తలు 1 నుంచి 36 వరకు ఉంటాయి. ఇక్కడ చూడండి, ఇది 72 మేళకర్తల పథకం. కాలమ్స్ ఇచ్చారు. గోవిందాచారి గారు పెట్టిన నామాలు, వెంకటమఖి గారు పెట్టిన నామాలు, ఈ మేళకర్తల స్వరాలు, ఇవన్నీ కూడా మనకి ఎగ్జామ్లో చాలా చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్ ఇది. ఎలా గుర్తుపెట్టుకోవాలో కూడా చూద్దురు కానీ. ఇక్కడ ముందు మనం ఎగ్జామ్లో రాసేటప్పుడు శ్రీ గోవిందాచారి గారు పెట్టిన నామాలు మాత్రమే రాస్తాము. కాబట్టి మధ్యవి మనం వెంకటమఖి గారు పెట్టినవి మనం బైహార్ట్ చేయకపోయినా పర్వాలేదు. ఇక్కడ చూడండి, ముందు ఇందు చక్రం. ఇందు చక్రంలో 6 ఉన్నాయి. ఈ 6 ఏంటంటే కనకాంగి, రత్నాంగి, గానమూర్తి, వనస్పతి, మానవతి, తానరూపి. ఇవి 6 మేళకర్తలు. అయితే వీటికి ఒకటే మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, ముందు 3 చక్రాలు చూద్దాం. ముందు 3 చక్రాల్లో అన్నిట్లో కూడా షడ్జమే ఉంటుంది, దాంట్లో మార్పు ఉండదు కాబట్టి. పంచమము షడ్జము ఏం మార్పు ఉండదు కాబట్టి అవి వదిలేయండి. ఇప్పుడు రిషభం, శుద్ధ రిషభం, శుద్ధ గాంధారం. మనం ఇంతకుముందు టేబుల్లో మనం ఏం నేర్చుకున్నాము? ఫస్ట్ దాంట్లో శుద్ధ గాంధారము, సెకండ్ దాంట్లో సాధారణము, మూడో దాంట్లో అంతర్గాంధారం అనుకున్నాం మూడో చక్రంలో. అయితే రిషభం మాత్రం మొదటి 3 చక్రాల్లో శుద్ధ రిషభమే వస్తుంది. షడ్జమం తర్వాత రిషభం, శుద్ధ రిషభం. రెండవ చక్రంలో చూడండి, నేత్ర చక్రంలో శుద్ధ రిషభం. మూడో చక్రంలో చూడండి, అగ్నిచక్రంలో శుద్ధ రిషభం. అలాగే గాంధారాలు, శుద్ధ గాంధారం మొదటి చక్రంలో, రెండవ చక్రంలో సాధారణ గాంధారం, మూడవ చక్రంలో అంతర్గాంధారం. ఇహ మధ్యమం ఎట్లా వస్తుంది? శుద్ధ మధ్యమం మా 1 వస్తుంది. ఎందుకంటే మనం ముందే చెప్పుకున్నాం కదా, 1 నుంచి 36 వరకు కూడా అన్నీ కూడా శుద్ధ మధ్యమే ఉంటాయి కాబట్టి ఇవన్నీ శుద్ధం. ఇక్కడ 3 కూడా శుద్ధమే వస్తుంది. పంచమం అన్నిటికీ కామన్ కాబట్టి దాని గురించి మనం పెద్దగా ఎక్కువ ఆలోచించిన అవసరం లేదు. అలాగే ఇక్కడ 1 2 3లో శుద్ధ దైవతం చూడండి, ప్రతి చక్రంలో కూడా 3, ఫస్ట్ 3 కూడా శుద్ధ దైవతం, ప్రతి చక్రంలో కూడా ఫస్ట్ 3. తర్వాత చతుశ్రుతి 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 చతుశ్రుతి, తర్వాత లాస్ట్లో షట్రుతి ఆరో దాంట్లో, 12వ దాంట్లో, 18వ దాంట్లో. ఇహ అలాగే దీంట్లోకి వస్తుంది నిషాదం, శుద్ధ నిషాదం, కైకలి, కైసికి, కాకలి, కైసికి, కాకలి, కాకలి, సేమ్ రిపీట్ అవుతాయి అన్ని చక్రాల్లో కూడా. ఈ దైవతము నిషాదము రెండు ఇక్కడ ఎలా ఉన్నాయో ఇక్కడ కూడా అలాగే రిపీట్ అవుతాయి. ఇప్పుడు మీకు మొత్తం 3 చక్రాలు అర్థమై ఉంటాయి. ఇది ఒకసారి చూసి రాసుకోండి అనుకుంటూ, నేను చెప్పింది మళ్ళీ రిపీట్గా వింటూ. రెండవ చక్రంలో నేత్రచక్రంలో సేనాపతి, హనుమత్తోడి, ధేనుక, నాటకప్రియ, కోకిలప్రియ, రూపవతి, ఇవన్నీ కూడా ఇందులో మేళకర్తలు. ఇహ మూడో చక్రం అగ్నిచక్రం, గాయకప్రియ, వకుళాభరణం, మాయామాళవగౌళ, చక్రవాకం, సూర్యకాంతం, హాటకాంబరి, వీటికి కూడా మనం చెప్పేసుకున్నాం 3 చక్రాలు. ఇప్పుడు నాలుగో చక్రం వేదచక్రం.
దీంట్లో జంకారధ్వని, నటభైరవి, కీరవాణి, కర్హరప్రియ, గౌరీ మనోహరి, వరుణప్రియ. వీటికి ఇక్కడి నుంచి మళ్ళీ మీకు ఈ షడ్జమం అలాగే ఉంటుంది. ఇక్కడ చతుశ్రుతి వస్తుంది. ఏది? రిషభం నాలుగో చక్రం నుంచి. మొదటి మూడు శుద్ధ రిషభం, ఇక్కడ చతుశ్రుతి. ఐదో దానికి కూడా అలాగే వస్తుంది. ఐదో దానికి కూడా చతుశ్రుతి రిషభం, బాణచక్రం అన్నమాట. అందులో కూడా షడ్జము సేమ్ ఉంటుంది, చతుశ్రుతి ఉంటుంది దానికి. అలాగే గాంధారం సాధారణ గాంధారం. ఈ నాలుగో చక్రంలో గాంధారం వచ్చి సాధారణ గాంధారం, మళ్ళీ మధ్యమం వచ్చి శుద్ధ మధ్యమే. నాలుగో చక్రానికి ఐదో చక్రానికి కూడా శుద్ధ మధ్యమే వస్తుంది. ఆరో చక్రానికి కూడా శుద్ధ మధ్యమం వస్తుంది. అయితే మరి ఇంకేమేమి ఉంటాయంటే పంచమ మామూలే. అలాగే అన్నిట్లో కూడా మనం ఏం చెప్పుకున్నాము, ఈ దైవతము నిషాదము రెండు మాత్రం సేమ్ ఉంటాయి అన్ని చక్రాల్లోనూ. ఇక్కడ అది ఇక్కడ కూడా అంతే. మారరంజని, చారుకేసి, సరసాంగి, హరికాంభోజి, ధీరశంకరాభరణము, నాగానందిని ఇవన్నీ ఐదవ చక్రంలో బాణచక్రంలో మేళకర్తలు. వీటికి ఇందాక చెప్పినట్టు షడ్జము, చతుశ్రుతి రిషభం, అంతర్గాంధారం. అంతర్గాంధారం 5కి 6కి కూడా అంతర్గాంధారమే వస్తుంది. అంతర్గాంధారం ఇంకా అలాగే శుద్ధ మధ్యమం, పంచమ మామూలే, దైవతము నిషాదము రెండు కూడా సేమే ఉంటాయి. ఈ ఆరో చక్రం ఋతుచక్రం. యాగప్రియ, రాగవర్ధని, గాంగేయ భూషణి, వాగధీశ్వరి, శూలిని, చలనాట ఇవన్నీ ఆరో చక్రంలో మేళకర్తలు. వాటి కూడా షడ్జము, ఇక్కడ మాత్రం రిషభం మారుతుంది, షట్రుచి రిషభం. అంతర్గాంధారం 5 6 రెండు కూడా అంతర్గాంధారాలే. అట్లాగే మధ్యమం అన్నిటికీ మధ్యమం పంచమం ఒకటే ఉంటాయి, శుద్ధ మధ్యమమే కాబట్టి. అట్లాగే చతుశ్రుతి దైవతము నిషాదము అన్నిటికీ ఆరో చక్రం దాకా సేమ్ ఉంటాయి. ఇది మీకు బాగా అర్థమైంది అనుకుంటాను. ఒకసారి చూసి మళ్ళీ నోట్స్ రాసేసుకోండి. ఇలా చూసి నోట్స్ రాసుకోండి.
గుర్తు పెట్టుకోవడానికి మనం రకరకాల గుర్తులు పెట్టుకోవచ్చు, సింబల్స్ పెట్టుకోవచ్చు. ఇక్కడి వరకు మనకి 1 నుంచి 36 పూర్వమేళకర్తలు లేదా శుద్ధ మధ్యమ మేళకర్తలని కూడా అంటారు. ఇవి పూర్తయినాయి. మిగిలినవి ప్రతి మధ్యమం మేళకర్తలు లేదా ఉత్తర మేళకర్తలు వచ్చే వీడియోలో నేర్చుకుందాం. Thank you for watching. Likes మాత్రం తప్పకుండా కొట్టండి. చాలామంది బాగుందండి అని పెడుతున్నారు మెసేజెస్, కానీ ఏంటంటే మీరు లైక్స్ కొడితే నాకు హ్యాపీగా ఉంటుంది, ఛానల్ ప్రమోట్ అవుతుందని కూడా విన్నాను. Thank you.